Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో 2024వ సంవత్సరం అక్టోబర్ నెల 1వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే విషయాల గురించి, అలాగే ఈ రాశి వారి ఈ సమయంలో పాటించవలసిన పరిహారాలు, అలాగే ఈ సమయంలో చేయవలసిన దేవతారాధన ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా వృషభ రాశి వారికి అక్టోబర్ నెలలో గ్రహస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ రాశి వారికి కుజుడు మిథున రాశిలో, అలాగే గురుడు వృషభ రాశిలో మరియు సింహరాశిలో రవి మరియు కేతు గ్రహాలు సంచరిస్తున్నాయి. అలాగే శుక్రుడు వృశ్చిక రాశిలో మరియు బుధుడు తులారాశిలో, అలాగే కుంభరాశిలో శని భగవానుడు మరియు మీనరాశిలో రాహు సంచరిస్తున్నారు. ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా వృషభ రాశి వారికి అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి అక్టోబర్ 10వ తారీఖు నుంచి గురుడు వక్రగతిలోకి మారుతున్న కారణంగా ఈ సమయంలో ఈ రాశి గల వ్యాపారస్తులు వారు చేసే వ్యాపారంలో మంచి లాభాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో తప్పనిసరిగా వివాహం కుదురుతుంది. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి పేరు మీద భూములను కొంటారు. అలాగే వృషభ రాశి వారికి మూడవ స్థానంలో కుజుడు సంచరిస్తున్న కారణంగా ఈ సమయంలో మీరు చేసే వ్యాపారంలో కానీ, అలాగే రియల్ ఎస్టేట్ బిజినెస్లో కానీ ఇన్వెస్ట్ చేసే విషయంలో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే మీరు పెట్టిన పెట్టుబడిని మీరు నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి 6వ స్థానంలో రవి నీచ స్థానంలో ఉన్నందువలన ఈ సమయంలో మీ తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఏ విషయంలోనైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు బాగా ఆలోచించి తీసుకోవాలి. అలాగే వీరికి ఈ సమయంలో వారి కుటుంబ సభ్యుల నుంచి వారి వ్యాపారానికి అవసరమైన సహాయ సహకారాలు అందుతాయి. అలాగే ఈ రాశి గల భార్యాభర్తలు ఈ సమయంలో ఎంతో అన్యోన్యంగా ఉంటారు. అలాగే వృషభ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ అవి వెంటనే తగ్గుతాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో మానసిక ప్రశాంతత ఉండదు. అందువల్ల మీరు ప్రతిరోజు మెడిటేషన్ మరియు యోగా చేస్తే మీకున్న డిప్రెషన్ తగ్గుతుంది. అలాగే వృషభ రాశి వారికి మూడవ స్థానంలో బుధుడు సంచరిస్తున్న కారణంగా ఈ సమయంలో ప్రతి విషయంలోనూ మొండిగా నిర్ణయాలను తీసుకుంటారు. వీటి వల్ల మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్ల మీరు ఈ సమయంలో ఏ విషయం గురించి అయినా నిర్ణయాలు తీసుకునేటప్పుడు వాటి గురించి బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆర్థిక పరంగా ఎంతో అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతి బుధవారం గణపతిని పూజించాలి. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసుకోవాలి. అంతేకాకుండా నవగ్రహాలలో కుజగ్రహానికి దీపారాధన చేసుకుంటే మీకున్న గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.